Snow Music Studio.
సమాజంలో ఉన్నటువంటి పేదరికం కానీ అంతరాలు కానీ తొలగిపోతాయి అనేటువంటి ఒక భావంతో ప్రభుత్వ పాఠశాలలు అంటే ఇంత చక్కటి పాఠశాల అని సమాజానికి చాటి చెప్పే క్రమంలో ఈనాడు ప్రాథమిక పాఠశాల మరియు ఉన్నత పాఠశాల కురిక్యాలకు సంబంధించి గంగాధర మండలం కరీంనగర్ జిల్లా నుండి బడిబాట కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతి సంవత్సరం జూన్ మొదటి వారంలో ప్రారంభిస్తుంది. కానీ మేము పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా ఉపాధ్యాయ బృందం, మా ఎస్ఎంసీ కమిటీ, మా తల్లిదండ్రులందరి యొక్క కోరిక మేరకు తరచుగా తల్లిదండ్రులను కలవడం, వారి యొక్క పాఠశాలకు హాజరవుతున్నటువంటి స్థాయి కానీ వారు చదువుతున్నటువంటి స్థాయిని కానీ వారితో ఒకసారి మదింపు చేసుకోవడం, అలాగే ఈ యొక్క పాఠశాల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి అంకిత భావాన్ని కూడా మేము తీసుకురావడానికి, తల్లిదండ్రుల సహకారాన్ని పెంపొందించుకోవడానికి ప్రతి సంవత్సరం మొదటి తరగతి లోపల కానీ ఆరో తరగతిలో కానీ అత్యధిక సంఖ్య లోపల విద్యార్థుల నమోదు కార్యక్రమం చేయడం కానీ ఈ అన్ని కార్యక్రమాల ద్వారా ప్రభుత్వ పాఠశాలల లక్ష్యం ఏదైతే ఉన్నదో పేదలకు, బడుగు బలహీన వర్గాల పిల్లలకు సంబంధించి ఉచిత విద్యను, అది నాణ్యమైన విద్యను మరి అందుబాటులోకి తీసుకురావాలనే సంకల్పంతో మేమంతా కూడా ఈరోజు ఇంటింటికి సర్వేతో పాటు తల్లిదండ్రులను కలిసి మాట్లాడుతూ పాఠశాలపై ఉన్న వాళ్ళ అభ్యంతరాలు కావచ్చు, లేకపోతే అభిప్రాయాలు కావచ్చు, సూచనలు కావచ్చు, సలహాలు కావచ్చు సేకరించే కార్యక్రమంలో ఈరోజు మేము డోర్ టు డోర్ తిరగడం జరుగుతుంది. ఎర్రటి ఎండన చల్లటి చల వాన అనేది లేదు మాకు. ఈ గ్రామంలో పనిచేస్తున్న ప్రతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా తల్లిదండ్రులు కూడా పాఠశాల అభివృద్ధి లోపల పూర్తిగా సహకారం అందిస్తున్నారు. ఇవాళ బాగా అంటే ప్రభుత్వ పాఠశాల అంటే ఇంత మంచిగా ఉంటుంది అనేటువంటి ప్రశంసలతో పాటు సార్ మీ అందరికీ మా సహకారం ఉంటుందని అనేక ప్రైవేట్ పాఠశాలల నుంచి కూడా ఈరోజు డోర్ టు డోర్ వెళ్తున్నప్పుడు మా పిల్లవాడిని మీ పాఠశాలకే పంపిస్తాను సార్, మీరు బాగా చెప్తున్నారు, ఇంకా బాగా చెప్పాలి, మేము ఇంకా ఈ ఫీజులు భరించలేకపోతున్నాం అని అనేక రకరకాలైనటువంటి అభిప్రాయాలతో మాకు వెన్నంటి ఉంటూ మా పట్ల వాళ్ళు పూర్తి సహకారాన్ని అందిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలే నాణ్యమైన విద్యను అందిస్తూ గురుతరమైనటువంటి బాధ్యతను, సమాజంలో ఉన్నటువంటి వాళ్ళ సంస్కారాన్ని అన్నింటినీ నేర్పుతారనేటువంటి దీన్ని మేము సమాజానికి చూపించాలని, ఈ ప్రభుత్వ పాఠశాల యొక్క కీర్తిని మరింత పెంచాలనేటువంటి సంకల్పంతో ఈరోజు మేము అంత ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి మరి మేము దాదాపుగా ఇరవైవ తారీఖు నుంచి వెళ్ళి మరి ఇంటింటికి తిరుగుతూ దాదాపుగా ఒక యాభై మందిని నమోదు చేసినాం. సో ఇదంతా కూడా అంటే మా పాఠశాలకు వస్తున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులను కలుసుకుంటూ మరి వారి చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థులను కూడా పాఠశాలకు ఆహ్వానించే కార్యక్రమం లోపల మరి మేము రావడం జరిగింది.
పాఠశాల లోపల మేము చేస్తున్నటువంటి వినూత్న కార్యక్రమాలను వాళ్ళు వివరిస్తూ మరి ఫీజుల గురించినటువంటి విషయాలను తెలియజేస్తూ పాఠశాల విశాలమైన ప్రాంగణము, మరి ఆధునికమైనటువంటి ల్యాబులు కానీ, లైబ్రరీ కానీ, కంప్యూటర్ నాణ్య విద్య కానీ, నాణ్యమైన విద్యను అందిస్తున్నాం అనేటువంటి విషయాన్ని ప్రభుత్వం ద్వారా అంటే మేము చేస్తున్నామనే విషయాన్ని తల్లిదండ్రులకు మరి ఇంటింటికి తీసుకుపోతూ వాళ్ళకు తెలియజెప్పడం జరుగుతుంది. మరి ఇరవై తారీఖు నుంచి వెళ్ళి మేము మా ఉపాధ్యాయుల బృందంతో మరి అదేవిధంగా మా రాజన్న గారు అంటే పిఎస్ హెడ్ మాస్టర్ గారు వారు కూడా మాకు వెన్నంటుండి వారు ప్రోత్సహిస్తూ వారికి ఉన్న పరిచయాలతోని ఈ కమ్యూనిటీ లోపల ఉన్నటువంటి మరి కొద్ది కొద్ది మంది అన్ని రకాలుగా ముందు ముందుని నడిపించేటువంటి వాళ్ళ సహకారం తీసుకుంటూ మరి ఈరోజు మేము ఇక్కడ గంగాధర ఎక్స్ రోడ్లోని ఈ ఒకప్పటి కురిక్యాల ఇప్పుడు మధురనగర్ అయింది. మరి వాళ్ళను కూడా మా దగ్గరికి తీసుకురావాలనే ఆలోచనతోని ఇందాక సర్పంచ్ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులను కూడా కలిసి మరి వాళ్లకు ప్రభుత్వ పాఠశాల యొక్క గొప్పతనాన్ని, మాది ప్యూర్ ఇంగ్లీష్ మీడియం అనేటువంటి స్కూల్ను వాళ్ళ దృష్టికి, సమాజం దృష్టికి తీసుకొని పోవడము జరిగిందండి. ఇది ఈ రోజు మేము నిర్వహించినటువంటి కార్యక్రమం. ఇది ఇప్పటికే ఆగదు. దాదాపుగా ఇప్పుడు ఒంటిపూట బళ్ళు అంటే ముప్పై తారీఖు వరకు అని మేము అనుకుంటున్నాము. ముప్పై తారీఖు నుంచి ఎందుకు అంటే మళ్ళీ రెండు పూటల బళ్ళు వస్తున్నాయి కాబట్టి ముప్పై తారీఖు లోపల ఈ ఈ గంగాధర్ ఎక్స్ రోడ్డు కవర్ చేసుకోవాలనే ఆలోచన, మళ్ళీ రెండు పూటల బళ్ళప్పుడు కూడా కురిక్యాల మొత్తం ఊర్ను కూడా విజిట్ చేయాలనే ఆలోచనతోని మేము ఉండి అట్లా ముందుకు పోతున్నామండి. ఇది మాకున్నటువంటి స్ట్రాటజీ అండి. Thank you.
అందరికీ నమస్కారం. గ్రామ ప్రజలకు, మధురనగర్ గ్రామ ప్రజలకు, కురిక్యాల గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒక చదువు కోసం, ఒక విద్య కోసం ఇక్కడ ఒక మంచి ఆలోచనకు, ఒక మంచి కార్యక్రమానికి మంచి కార్యక్రమాన్ని పురిగొలిపిండ్రు మన రాజిరెడ్డి సార్ కానీ మన పురుషోత్తం సార్ హెడ్ మాస్టర్లు వీళ్ళిద్దరు. పొద్దున్న నుంచి నేను వీళ్ళను నేను వాచ్ చేస్తున్నా. పొద్దుగాల ఉంది గ్రా ఒక్కొక్క ఇల్లు, ఒక్క ఇల్లు తప్పకుండా ప్రతి ప్రతి ఇల్లు తిరగడం జరుగుతుంది. ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది పిల్లలను మేము విజిట్ చేసుకోవాలి, వాళ్ళని ఎట్లా తీసుకోవాలి. మా మా స్కూళ్ళలో కూడా ఇంగ్లీష్ ఉన్నది, మా స్కూళ్ళలో కూడా మేము ప్రైవేటుగా ధీటుగా మేము నడుపుతున్నాం. అసలు ప్రైవేటు కంటే ఎక్కువ మా స్కూల్ నడుస్తుంది, మీరు అందరు మా స్కూల్కు రావాలన్న ఉద్దేశంతోనే వీళ్ళు పొద్దుగా నడుస్తుంది. వీళ్ళు ముఖాలు చూడండి, మొత్తము పొద్దుగా నడుస్తుంది. అదే విధిగా ఒక ప్రతి ఇల్లు తిరుగుతూనే ఉన్నారు. ఎందుకనంటే ప్రత్యేకంగా గవర్నమెంట్ బడి కాపాడుకోవడానికి ఈ ప్రయత్నం. వాస్తవానికి పిల్లలు మంచి భవిష్యత్తు. నా పిల్లలందరూ ఇంట్లోనే చదివారు. ఇదే సార్ చెప్పిండు, ఇదే సార్ చెప్పిండు, మంచి ఫస్ట్ క్లాస్లో వచ్చారు నా పిల్లలు. వాస్తవానికి మీరు కూడా మీ పిల్లలను చేర్చండి, మీ పిల్లలు కూడా మంచి మార్కులు తెచ్చుకొని మంచి అత్యధిక స్థానాల్లోకి వెళ్తారు. దాన్ని మీరు దాన్ని మీరు ప్రజలు ప్రత్యేకంగా గ్రామ గ్రామంలో ప్రత్యేకంగా వీళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు ఇంట్లో కూర్చుంటే బల్లె కూర్చుంటే వీళ్ళకి జీతం వస్తుంది. ప్రత్యేక తిరుగుతుర్రు, ఎందుకంటే మన కోసం తిరుగుతుర్రు. మీరు గమనించి మీ పిల్లలను ప్రత్యేకంగా ఆడపిల్లలను కానీ మగ పిల్లలను కానీ విడిచిపెట్టకుండా మీరు ఎక్కడికన్నా పంపుకుంటే మీరు డబ్బులకి ఎందుకు డబ్బులకి ఎందుకు బాధపడతారండి? మీరు డబ్బులకు బాధపడని అవసరం లేదు కదా. మంచి గవర్నమెంట్ స్కూల్ ఉన్నది, ఆ గవర్నమెంట్ స్కూల్లో న్యాయం నాణ్యమైన విద్యుత్ విద్య అందుతుంది. ఆ ఆ సౌకర్యాలు చాలా మంచిగా ఉన్నాయి. అక్కడికి ఇక్కడ నుండి ఆటో పెడుతున్నారు, ఇది మధుర నగరం కాబట్టి అక్కడికి కూడా వెళ్ళడానికి రెండు ఆటోలు ఏర్పాటు చేశారు. మీ పిల్లలను జాగ్రత్తగా తీసుకుపోయి జాగ్రత్తగా తీసుకొచ్చే బాధ్యత మాది. మీరు కూడా కొంత కోఆపరేట్ చేసినట్టయితే, అన్ని విధాలా మాకు సహకరించినట్టయితే మీ పిల్లలను మంచి సుందరంగా తీర్చిదిద్దడానికి మేము ముందున్నామనే ఆలోచనతో వాళ్ళు తిరగడం జరుగుతుంది. దాన్ని ఆ విషయాన్ని మనం వినియోగించుకోవాల్సిన బాధ్యత మనకున్నది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. Thank you.